దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చేలును గాక. ప్రతినిత్యం ఇలా వాగ్దానం చూస్తున్నారు, మిమ్మల్ని మీరు బలపరుచుకుంటున్నారు, అనేకులకి వాగ్దానం షేర్ చేస్తున్నారు. ప్రతినిత్యం ఒక నూతనమైన వాగ్దానం వస్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తించండి. సో ప్రతినిత్యం మీరు వాగ్దానాన్ని వీక్షించండి, అనేకులకు వాగ్దానాన్ని షేర్ చేయండి. ఈవేళ ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథం 57వ కీర్తన 2వ వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను. ఎంత బాగుందా మాట. నా కార్యము సఫలము చేయు దేవునికి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీ కార్యములను దేవుడు సఫలం చేయబోతున్నాడు. Praise the Lord. నీ కుటుంబంలో ఏ కార్యాలు కావాలి? నీ కుటుంబంలో ఏ అద్భుతాలు కావాలి? చాలామంది అంటున్నారు అద్భుతాలు ఆశ్చర్యాల కొరకే పరిగెత్తుతున్నారు అని చాలామంది విశ్వాసంలో ఏం చేస్తున్నారంటే నిరాశపరుస్తున్నారు. కానీ నేను ఒక మాట మీతో చెప్తున్నాను. ప్రతి వ్యక్తి జీవితంలో అద్భుతం అనే మాట ఏదో కార్యం జరిగితేనే వాడక్కర్లేదండి. పీలుస్తున్న గాలి ఒక అద్భుతం, త్రాగుతున్న నీరు ఒక అద్భుతం, నివసిస్తున్న ఇల్లు ఒక అద్భుతం, పుట్టినటువంటి బిడలు ఒక అద్భుతం. మన జీవితంలో ఏది జరిగినా సరే అద్భుతాలను బట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తాం, స్తుతిస్తాం, మనం ఎంతగానో సంతోషిస్తూ ఉంటాం. ఎప్పుడు మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి గురుడి వారికి చూపు, మోగవారికి మాట, అంగహీనులకు గంతులు, చనిపోయిన వారికి లేపుదల చాలా రీతులుగా ప్రభు చేశారు. ఆయన మొట్టమొదటిగా చేసిన అద్భుతం ఏంటంటే కానా వివాహంలో విందుతో కూడినటువంటి అద్భుతం. ఆరు రాతి బాణలను విందుతో కూడినటువంటి అద్భుతమును ప్రభు జరిగించారు. ఈవేళ ప్రభు సన్నిధిలో నేను మీకు చెప్పే మాట ఏమిటంటే, కానా విందులో జరిగినటువంటి అద్భుతము మొట్టమొదటి అద్భుతం అయితే అలాంటి అద్భుతాలు ప్రభు ఎన్నో చేశారు, ఎన్నో చేశారు. ఈవేళ నేను మీకు చెప్పేది ఏంటంటే, నీ జీవితంలో ఎవ్వరు కార్యాలు చేయరు, నీ జీవితంలో ఎవ్వరూ అద్భుతాలు చేయరు, నీ జీవితంలో ఎవరు సూచక్రియలు చేయరు, నీ జీవితంలో ఎవరు మహత్కార్యాలు చేయరు. నీ జీవితంలో ఏ కార్యం చేయాలన్నా అది ప్రభు ఒక్కరే చేయగలరు. దేవునికి స్తోత్రం. ప్రభు ఒక్కరే నీ జీవితంలో ఏ కార్యమునన్నా జరిగించగలరు. ఒక విషయం తెలుసా నాన్న, ఏ విషయాన్ని బట్టి నువ్వు కృంగిపోవద్దు, ఏ విషయాన్ని బట్టి నువ్వు కన్నీరు పెట్టుకోవద్దు, ఏ విషయాన్ని బట్టి నువ్వు నలిగిపోవద్దు, ఏ విషయాన్ని బట్టి నువ్వు వేదన పడొద్దు, ఏ విషయాన్ని బట్టి నువ్వు దుఃఖపడొద్దు. ఎందుకంటే నీ కార్యము సఫలం చేసే దేవుణ్ణి నువ్వు బలంగా కలిగి ఉన్నావు. నీ కార్యము సఫలం చేసే యేసయ్యను నువ్వు బలంగా కలిగి ఉన్నావు. ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో రాబోయే దినముల్లో గొప్ప గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. విశ్వసించు. విశ్వసించేవాడు ఎప్పుడు కూడా కలవరపడడు. నీ జీవితంలో విశ్వాసాన్ని కోల్పోతున్నావా? ఈవేళ నేను ఒక మాట చదివి ఉన్నాను, ఎంత విశ్వాసం వచ్చిందో. అక్కడ అంటున్నాడు, బీ ఫెయిత్ఫుల్ అని అన్నాడు. ఇంగ్లీష్లో మాట విశ్వాసము కలిగి బ్రతుకు అని చెప్తున్నాడు. ఎంత గొప్ప మాట. నిజమే, చాలాసార్లు పరిస్థితులను బట్టి మనం ఏడుస్తూ విశ్వాసాన్ని కోల్పోతాం, కానీ మన కార్యం సఫలం చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. చాలాసార్లు దుఃఖపడుతూ ఉంటాం, కానీ మన కార్యం సఫలం చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. చాలాసార్లు వేదన పడుతూ ఉంటాం, కానీ మన కార్యం సఫలం చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈరోజు ఏ అద్భుతం కొరకు ఈ వాగ్దానం చూస్తున్నాం? ఏ ఆశ్చర్యం కొరకు ఈ వాగ్దానం చూస్తున్నాం? ఏ యొక్క మెరాకిల్ జరగాలని నువ్వు ఆశతో ఎదురు చూస్తున్నావు? ఇదిగో ఈ రోజున నీ యొక్క వట్టికుండను నిండుకుండగా మార్చబోతున్నాడు. నీ యొక్క దప్పికను దేవుడు ఆ దాహంగా తీర్చబోతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ముందుకు కొనసాగిపో. నా కార్యము సఫలం చేసే దేవానికి స్తోత్రం. ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ మా కార్యాలు జరిగించు, మా అద్భుతాలు జరిగించు, మా జీవితంలో మేలులు చేయి ప్రభువా అని వేడుకుంటున్నారు. యేసు నామంలో వారి జీవితాలను అద్భుతాలు జరుగును గాక. ఎక్కడికి వెళ్ళినా జయమును ప్రభువా మీ కొరకు నిలబెట్టండి. బిడ్డల చుట్టూ యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. వారి కార్యాలు సఫలం చేయండి. రక్షణ లేదా రక్షణ దయచేయండి. గర్భఫలమా అనుగ్రహించండి. జాబా అనుగ్రహించండి. భూఫలమా అనుగ్రహించండి. ఆత్మీయ స్థిత అనుగ్రహించండి. యేసునామంలో ఏది జరగాలో వాటన్నిటిని మీరు చేయండి. యేసునామం అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నమ్మదగిన వాడు. Praise Lord.